sankranti సమయంలో హరిదాసులు వస్తారు కదా. ఎందుకని వస్తారు హరిదాసులు అని అంటే, హరిదాసులు అంటే హరికి దాసులు కదా. అంటే ప్రత్యక్షంగా ఆ నారాయణ స్వరూపులుగా మన దగ్గరికి వస్తారు వారు. సంవత్సరానికి ఒక్కసారే వస్తారు ఈ హరిదాసులు. హరిలో రంగ హరి అంటూ ఉంటారు, అంటూ ఇంటింటికి తిరుగుతూ ఉంటారు. వారి పైన ఉన్నటువంటిది అక్షయ పాత్ర. ఈ అక్షయ పాత్రను పట్టుకొని వారు వస్తూ ఉంటారు. చేతిలో చిడతలు పట్టుకొని చిడతలు కొట్టుకుంటూ ఏదైతే రామాయణం ఉందో, భాగవతం ఉందో వాటిని అన్నిటినీ కూడాను స్తుతిస్తూ ఇంటింటికి ఇంటింటికి రావటం జరుగుతుంది. ఎందుకని ఈ సమయంలోనే వస్తారయ్యా అని అంటే, మనకి ధాన్యం ఇంటికి వచ్చేటటువంటి సమయం కదా. మనకున్నటువంటి ధాన్యంలో కొంత భాగం వారికి ఇవ్వటం, అది మన పెద్దవాళ్ళు అంటే మనమే కాకుండా మనము నలుగురితో పంచుకొని తినేటటువంటి పరిస్థితిని ఏర్పాటు చేశారు, మన పద్ధతిని ఏర్పాటు చేశారు మన పెద్దలు. అంటే మనమే కాకుండా మనతో పాటుగా నలుగురితో పంచుకుంటూ మనం జీవనం ఏ విధంగా సాగించాలి అనేటటువంటి దాంట్లో ఒక భాగంగా ఈ హరిదాసులు కూడా ఇప్పుడు రావటం అనేటటువంటిది జరుగుతుంది. మనకు వచ్చినటువంటి ధాన్యంలో కొంత ధాన్యాన్ని వారికి ఇస్తామన్నమాట. ఇంటింటికి ఇంటింటికి కూడాను వారి ఆ పాటల ద్వారా అందరినీ కూడాను నిద్ర లేపుతూ తెల్లవారుజామునే వస్తారు. తెల్లవారుజామునే వస్తారు. ముందు మనం ఇక్కడ వారు ఆ ఇంట్లో 4 2 ఇళ్ళు 3 ఇళ్ళు అవతలు ఉండగానే మనం ఇక్కడ పట్టుకొని ఉండాలి. లేకపోతే మనం ముందుకు వెళ్ళిన తర్వాత మళ్ళీ రమ్మంటే వాళ్ళు వెనక్కి రారు, వారు మనమే వెళ్ళి అక్కడికి వేయాలన్నమాట. అందుకని 2 ఇళ్ళు 3 ఇళ్ళు అవతల ఉండగానే మనం ఇక్కడ సిద్ధం చేసుకొని పట్టుకొని ఉండాలి.